హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? Welcome to Rangamma muchatlu. ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లలకి వేసవి సెలవులు ఇస్తే Part Five చేస్తున్నాము. ఇంకా మాకు మంచిగా సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇస్తుంటే ఇలా మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్ పెడుతుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరైతే మాకు సపోర్ట్ ఇవ్వాలి ఇవ్వాలని కోరుకుంటున్నాను. హాయ్ అండి, మంచిగా ఉన్నారా? మనకు సపోర్ట్ ఇంకా కొంచెం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు సపోర్ట్ ఇస్తుంటే ఇలా మంచి మంచి కామెడీగా మంచి మంచి సిరీస్ ఇంకా ముందుకు నడిపించుకుపోతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరైతే ఇలానే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందు ముందు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, లేట్ ఎందుకు, వీడియోస్లోకి వెళ్దామా? ఓ పిల్లలు మస్తుగా ఆడుకున్నారు, బాగా టైం పాస్ అవుతుంది, పొద్దుపోతుంది. ఓ సెలవులు కూడా ముగిస్తారు, ఊరికి వెళ్ళాలంటున్నారు. ఓ అమ్మ, ఇంకా నాలుగు రోజులు ఉంచమని అన్నా చెప్తా నా బిడ్డను. బిడ్డ ఏమో ఉంటానంటుంది, అల్లుడేమో తీసుకుపోతా అంటాడు. ఇంకా చెప్పి నాలుగు రోజులు ఉంచుకుంటాము. ఓ అమ్మ, పిల్లలుంటే బాగుంది, ఇంటి నిండా సందడి కలకలకల ఆడుతుంది. ఓయమ్మ, బాగా చేలు కాడ వినం, బాగా ఆడుకున్నారు పిల్లలు. ఓయమ్మ, ఎంత బాగుంది. అమ్మమ్మ బాగా ఆడుకున్నామే, చేను కాడ బలి ఉన్నది కదా, పొలం పోతే బాగుండే. ఇది వీడే పండుగ ఒట్టి అల్లరి చేస్తున్నాడు. బాగా ఆడుకుంటుంటే వీడెప్పుడు గెంతులాడతాడు, కేకలచ్చడు అంటాడు. నేనేమన్నా, నా ఇష్టము, నా ఆటలు నేను ఆడుకున్నా, నీకేంటి, నిన్నేమన్నా నేను? ఏ ఊరుకోనరా మీరు, మీరు ఆడికి వచ్చిన ఇదే తగు ఆడుకున్న కాడికి ఆడుకున్నారు కదా, ఇద్దరేంది మీరు ఒకరిని మించిన వాళ్ళు ఒకరు. పారి పారి నడ నడరి దారి నడసట్లే. ఓ ఏమో ఏదో అదే వస్తున్నట్టుంది, ఎడ్ల బండి ఎడ్ల బండి వస్తుంది. ఓ ఏమో ఎడ్ల బండి వచ్చింది. ఈయన మన కొమరేలాగే ఉన్నాడే. ఓ కొమరన్న, ఆడికి వేస్తున్నావు? ఆగు ఆగు ఆగు, పిల్లలు ఎడ్ల బండి ఎక్కుదామని ఏదో ఆశపడుతున్నారు. ఆగు ఆగు, ఆడికి పోయేస్తున్నారు, ఏదో నాటుకు ఏదో గడ్డి ఏదో వచ్చినట్టున్నా, ఆడికి వేస్తున్నావు ఏంది?
తాయి తిరుగు, హాయ్ తిరుగు తిరుగు తిరుగు. ఓ ఓ ఓ ఓ ఆగు ఆగు ఆగు. ఓ ఓ ఓ ఆగు ఆగు ఆగు. యాడికి రంగమ్మ, అందరూ పిల్లలతో యాడికి పోయొచ్చున్నావు, మరి యాడికి పోయొచ్చున్నావు, ఏంది ఏంది ఇక్కడ ఆగినారు?
ఏం లేదు కొమరన్న, బిడ్డ పిల్లలు వేసవి సెలవులని ఇంటికి వచ్చినారు. అట పొలం దిక్కు పోయి ఆడ ఆడుకుని వచ్చుండాము. వచ్చుంటే ఎద్దులు కనపడితే ఎక్కుదాము అని పిల్లలు అడుగుతుంటే అందుకని ఆపినాను. ఎక్కిద్దామా మరి?
సరే సరే రాండి మరి, వరి నాటుకని నాటేసుకోనికి తీసుకొస్తున్నా నారు, చిన్నగా ఎక్కి కూర్చోండి మరి, ఎక్కండి ఎక్కండి.
పదండ్ర పదండ్ర పిల్లల, పండు చిన్న ఎక్కండి ఎక్కండి ఎక్కండి, రమ్మ రమ్మ స్వాత ఎక్కండి ఎక్కండి, చిన్నగా ఎక్కండి, పైకి ఎక్కండి.
తాయి ప ప తాయ్ తాయ్ తిరుగు తిరుగు, సరిగ్గా తిరుగు, దారి దారి నడుసు నడుసు, సా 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 సా.
అమ్మమ్మ బాగుంది ఎద్దుల బండి మీద. అంకుల్ బాగా స్పీడ్గా పోనీ. ఏ ఏంది అంకుల్ చిన్నగా పోనిస్తున్నావు, బాగా స్పీడ్గా పోనీ, ఇట్లయితే నడుచుకుంటూ కూడా రావచ్చు మేము. ఏంట్రా నువ్వు పండుగ, ఎద్దుల స్పీడ్గా ఉరుకుతా ఆగవురా, మనం పట్టుకుని కూడా లేదుడా, చిన్నగా బానీలే. ఏమి నీకు పండు అరసకుండా కూర్చున్నానా అంకుల్ తోలని చిన్నగా బాని. స్పీడ్ అంటే స్పీడ్ ఎట్లా, అక్క వెనకాల కూర్చొని ఉంది, చిన్నగా బానీలే. నన్ను ముందర కూర్చోమని అయితే ఎందుకు వెనక కూర్చోబెట్టింది నాకే తెలియదు. అంకుల్ తోలు స్పీడ్గా బాని చూడు, వెనక వచ్చిన ముందు నడిచి వెళ్ళిపోతున్నారు, నువ్వు చిన్నగా పోనిస్తున్నావు. వాడు అప్పుడంతమ్మా బాగా ముందు కూర్చున్నాడు, ఇంకా స్పీడ్గా పోనీయమని అంకుల్ చెప్తున్నాడు, నేను కింద పడితే.
ఇది చిన్నగా పోతుంది నాయనా, అంత స్పీడ్గా పోతే ఎక్కడ పోతే గడ్డి ఉంది పైన మీరు కూర్చొని ఉండారు, చిన్నగా పోవాలి.
ఉర్రా ఉర్రా పరిగెత్తు పరిగెత్తు.
ఓరే పిల్లగా ఏం చేసినావా, ఈ పరిగెత్తుతుంది ఆగకుండా. ఒరే అర్స ఆఖరి చిన్నగా పండుతామంటే నువ్వు అరిచివి ఏమో పరిగెత్తుతాడు ఆగకుండా. ఓ ఆగే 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 ఆగే.
ఒరే చెప్పినా వినకపోతే రా, ఇది ఉరుకుతున్నా గట్టిగా పట్టుకోరా సాతే. ఆ పాప పిల్లలు చిన్నగా చిన్న లోపలికైనా పట్టుకో, గట్టిగా పట్టుకో. ఈ ఉరుకుతున్నాయి పరిగెత్తుతున్నాయి ఆగట్లా. ఒరే పండుగ నువ్వు అరిచి చెప్తే విననే వినలేదు, అయ్యామో ఉరుకుతా ఉండయి ఉరుకుతా ఉండయి. ఒరే నువ్వు ఆగనా ఆగ. ఒరే అమ్మ చిన్నమ్మ లోపలికి వెళ్తుకోమ్మ, పట్టుకో పట్టుకో, గట్టిగా పట్టుకో గట్టిగా పట్టుకో. పాప లోపలి పెట్టుకో, బిడ్డను లోపలి ఇక్కుకో ఇక్కుకో. ఈడు ఊరుకోలేదు పండుగ అదిలిచ్చారు కయ్యా, అరిసి భయపడి ఉరుకుతున్నాయి. నాకు చాలా బాగుంది. ఇంకా పోనీ అంకుల్, ఇంకా చూడు, ఉరుకు, ఉరుకు. ఉరకని ఇంకా. ఊరే పంచోడా చెప్తే వినకపోతే మళ్ళా అరుచుండవటను. అది పంచోడా చెప్తే విననే ముందు కూర్చోబెట్టుకున్నా బాగుండు వీడిని. ఒరే ఊరుకోరా ఊరుకో, నువ్వు వెనక అక్కు ఉంది నీకే, ముందు కూర్చున్నావు కింద పడుతున్నావు నువ్వు అన్న భద్రంగా పట్టుకో ఖర్చు పట్టుకో. ముందే ఉరుకుతున్నాయి ఎద్దులు కొత్త ఎద్దులో ఏమో. ఆ మమ్మీ కింద పడుతున్నా నేను, జారుతున్నా నేను జారుతున్నాను, కింద పడుతున్నా నన్ను గట్టిగా పట్టుకోవా. ముందుకు లాక్కమ్మ ముందుకు లాక్క, చిన్న పట్టుకో, ఇగ్గుకో ముందుకు ఇగ్గుకో ముందుకు ఇగ్గు, కొనుక్కొచ్చబెట్టు ముందుకు ఇగ్గు, గట్టిగా పట్టుకోమ్మ, భద్రం భద్రం.
ఓ అమ్మ ఏం పిల్లోడు వీరు అరుస కాకంటే మళ్ళీ అరుచుండవు. వీడిని ముందు ముందు కూర్చోబెట్టిండ్రమ్మా, వెనకన్నా కూర్చోబెట్టుకోవాల్సింది ముందే కొత్త గిత్తలు. తాయ్ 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 ఆగు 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 ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఆగు ఆగు ఆగు.
అమ్మయ్యా ఆగినాయా అమ్మ, ప్రాణాలు అరచేతులు అరచేతులు అవిసిపోయినట్టు అయిపోయినాయి. ఏరా నువ్వు ఊరుకున్న ఊరుకోరు యాడ ఉన్నా బాబా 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 ప్రాణం తీర్చుండవు. పిల్ల భయపడిపోయా లాస్ట్ నా కూర్చొని. ఏమ్రా పండుగ, దిగురా దిగురా దిగు. వాడిని ముందు దించేయండి అమ్మమ్మ, దించేయండి, ముందు దించేసి కింద దించేసి.
మీ మనవాడి వల్ల నా ఎద్దులు ఉరికెత్తున్నాయమ్మా. ఆగండి తాను దిగండి అమ్మా, దిగండి చిన్నగా దిగాలండి అమ్మా. ఓ అమ్మ ఏం పిల్లోడు అమ్మ, ఇంత తుంటారు పిల్లోడు. ఓ అమ్మ
ఏ అంకుల్ ఇంకా స్పీడ్గా వాని.
నాయన స్పీడ్ వద్దు ఏమొద్దు కానీ ఇంకా చిన్నగా దిగండి మీరు, నేను చేనికి పోవాలి మళ్ళీ నాకు పని ఉంది చాలా.
వీని వల్ల నాకు ఎంత భయం వేసింది, ఎంత స్పీడ్ ఉరికినే, నేను లాస్ట్ ఉన్నా, నేను కింద పడుతున్నామనుకున్నాము. ఈడెత్తి అల్లరాడమా, కొట్టు వీడిని.
ఏరా పండుగ ఎక్కిన వాళ్ళ నుంచి చెప్తే ఒక్క మాట వినవు కదరా నువ్వు. ఆ ఎద్దులు కొత్త ఎద్దులు, అక్క వెనకాల కూర్చొని ఉంది, అది పట్టుకొని కూడా సరిగ్గా లేదు. ఏదో అమ్మమ్మ ఎక్కించిందని ఊరుకోకుండా అంకుల్ చెప్తున్నా కూడా వినకుండా అరిచివి. అవేం పరిగెత్తుతుండే, మా పానాలు గాళ్ళ పానాలు గాల్లో కలిసినట్టు అయిపోయాయి. అమ్మమ్మ గురించి ముందే వయసు వయసు అయినా మాయ చెప్పినమాట అసలు ఇనుకొని ఇనుకో. ఇంత బద్మాసుకుతా ఎప్పుడు తయారైనవారు నువ్వు? ఓ ఇసుకు పుడుతుంది మీ నాయన మీ నాయన తంతేనే సర్చ నీకు అర్థమైంది నాకు. ఓ అమ్మ పొద్దున్న లేచి ఇంట్లో తలకాయ నొప్పి, ఆ పిల్లల్ని ఏంటది నువ్వు అసలు ఇననైనవు. యా ఫ్రెండ్స్ దోస్తాను పడుతున్నావు, ఆ ఫ్రెండ్స్ వల్ల ఆ ఫ్రెండ్స్ తోటి నువ్వు కూడా ఏ తగడైపోయినవురా. చెప్తున్నాను అంకుల్ చెప్తున్నాడు కదా కొత్త ఎద్దులు అనేసి ఊరుకోకుండా అరిసి పాడైతే అవే ఉరుకుతా వచ్చా. ఓ అమ్మ ఎట్లా దిగొచ్చినాం, గాల పనాలు గాల పడి ఏమవుతుందో ఏమనుకున్నాము. చూడు అమ్మమ్మ కూడా ఎంత భయపడిపోయిందో.
చెప్తే వినాలి కదా నాన్న, ఎందుకు అట్లా చేస్తావు? చెప్పినావు కదా వద్దు నాన్న, అరసొద్దు నాన్న, అరసొద్దు అని. పల్లెటూరులో ఎద్దుల గురించి నీకు తెలియదు, అవి ఉరుకున్నాయి అనుకో ఎక్కడ ఏమవుతుందో కూడా తెలియదు. చెప్పినట్టు అర్థం చేసుకోవాలి. చెప్పిండు కదా అంకుల్ కూడా కొత్త ఎద్దులు అని చెప్పినాడు, నువ్వు వినవు. మేమేమో లాస్ట్ నువ్వు కూర్చున్నాం, అక్క అయితే ఇంకా లాస్ట్ కూర్చుంది. కింద పడి ఇప్పుడు ఏమైనా దెబ్బలు పాడైతే మీ డాడీ వచ్చి ఏమంటాడు? చెప్పిన మాట వినుకోవాలి కదా నువ్వు కూడా. అల్లరి ఎక్కువ అవుతుంది పండు నీకు. నేనేమన్నా ఏమన్నా నేను జోసుకుంటది కదా, బాగా మజాగుంటది, ఎప్పుడో వస్తున్నాం కదా, ఎప్పుడో ఎక్కుతున్నాం ఎద్దుల బండి, అందుకని నేను అన్నాను. నువ్వు అన్నావుగా నేను అవి కొత్త ఎద్దులు కొత్త ఎద్దులు కాకుండా పాత ఎద్దులు అయితే అంకుల్ చెప్పినట్టు కూడా వింటా. అవి ఇంకా కొత్త ఎద్దులు అయ్యేసరికి ముందు అంకుల్ చెప్తూనే ఉన్నాడు, అవి కొత్త ఎద్దులు అరసొద్దంటే నువ్వు అరుస్తీవి, అవేమో ఎదురుకంగా పరిగెత్తూనే ఉండే. ఏం చెప్పినట్టు వినాలి కదా. సరే సరే అందరూ అరసుకోకండి, అరసాకమ్మ చిన్నమ్మ అరసాకు.
సరే సరే మరి పొలంకి వెళ్ళేసి అన్ని తిరిగేసి వచ్చిండ్రా, బాగా టైం పాస్ చేసి వచ్చిండ్రు బాగానే. సరే సరే మరి అన్ని సామాన్లు సర్దుకున్నారా, ఇంక పోదాం మరి ఊరికి. యాడండి ఆ పొలం పోయి వచ్చినాము, వచ్చేటప్పుడు మధ్యలో దారిలో వేరే ఆయనది ఎద్దుల బండి వచ్చింటే ఎక్కినాము. వాడి కొత్త ఎద్దులు అంట, వాటిని వీడు మన పండుగ ఎక్కడ ఊరుకుంటాడు, అరుస్తే పరిగెత్తి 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 మమ్మల్ని ఎట్నో ఏం కాకుండా దిగొచ్చినాం మంచిగా. వీడు ఊరుకొని ఊరుకోవట్లేదండి, వీడు అల్లరి బాగా ఎక్కువైపోయింది. ఏంరా పండు నువ్వు కూడా అట్లా చేసినావా? కింద పన్నారనుకో దెబ్బలు తాకితే మళ్ళా సెలవులు కూడా అయిపోయి ఇంక స్కూళ్ళు మళ్ళీ ఓపెన్ అవుతున్నాయి. అటు చేయొచ్చా? నువ్వు చెప్తే వినకుండా బాగా బద్మాస్ పనులు తయారైనావు ఈ మధ్య. ఎవరు దోస్తాన్ని పట్టినావో ఏమో మరి.
అవునా, వీడు బాగా ఎక్కువైనాడు. నేను లాస్ట్ ఉండి నేను ఏడుస్తున్నా కూడా అయినా అంకుల్ ఆపేసిండు ఒకసారి, మళ్ళీ వీడు అరుస్తే మళ్ళీ పరిగెత్తుకుంటా పోయినాయి. వీడు అసలు ఊరుకునే ఊరుకోలే. నేనైతే మస్తు భయం వేసి ఏడ్చినా కూడా.
సర్లే అల్లుడు, ఏం కాదు చిన్నపిల్లడు కదా, వాడు అట్నే అరుస్తుంటాడు. కానీ ఇప్పుడు ఎందుకు ఊరికి పోతారా? ఉండరాదండి, నాలుగు పూట్లు ఉంచినానా, నాలుగు పూట్లు ఉంచరాదు. ఉంటే నాలుగు పూట్లు ఉంటే టైం పాస్ అవుతుంది మాకు. ఇంకా స్కూల్ ఇంకా టైం ఉంది కదా కొంచెము.
లేదత్తమ్మా వెళ్తాం, నాకు కూడా ఇబ్బంది అవుతుంది కదా ఆఫీస్కు. సర్లే ఎప్పుడైనా ఇక్కడ మళ్ళీ దసరాలో ఎప్పుడైనా ఉంటే వస్తారు, లేకపోతే లేదు. కానీ ఇప్పుడైతే వెళ్ళాలి, వెళ్ళాల్సిందే నాకే. సర్లే ఉండు, అన్నం ఏదైనా చేస్తాను, తినేసి వెళ్దురు కానీ. సరే సరేనండి, అయితే నేనేమన్నా బట్టలు అవి సర్దుకుంటా. సరే మరి అయితే.
ఇది పండు అమ్మ, చిన్నమ్మ ఇగో డబ్బులు ఇస్తున్నా తీసుకోండి అమ్మ. జాగ్రత్తగా స్కూల్ పోయేటప్పుడు వచ్చేటప్పుడు కొంచెం కొంచెం ఇప్పించుకొని కొనుక్కొని తినండి. అమ్మనైతే ఎక్కువ ఏడిపోయాకండి. ఆడికిడికి దోస్తాలతో బట్టి అల్లరి చేసుకోకుండా ఆడుకొని శుభ్రంగా ఉండి చదువుకోండి అయినా. మళ్ళీ అప్పుడప్పుడు వస్తున్నాను నాన్న. సరే సరే నైనా, ఇది వచ్చి తీసుకోండి, పట్టు పట్టు డబ్బులు తీసుకోండి. అమ్మమ్మ మాకేం వద్దు, అమ్మకి ఇవ్వలే, అమ్మకే ఇస్తే అమ్మ మాకు ఇస్తుంటుంది అప్పుడప్పుడు, అమ్మకి ఇచ్చే. మళ్ళా వస్తాంలే అమ్మమ్మ, ఎందుకు బాధపడుతున్నావు? ఏ బాధపడకు, అమ్మకి వస్తాం మరి. తాతయ్య వెళ్ళొస్తాం, మామయ్య అత్తమ్మ అందరికీ చెప్తున్నా వెళ్ళొస్తాను. ఓకే మరి బాయ్. ఇగమ్మ పట్టమ్మ స్వాతి తీసుకొని జాగ్రత్త అమ్మ బిడ్డ, భద్రం పైలము, జాగ్రత్త చేసుకో. వంట గిట్ట చేసుకునేటప్పుడు పిల్లల్ని జాగ్రత్త పంపించుకొని జాగ్రత్తగా ఉండమ్మ. కొన్ని అప్పాలు అవి ఇవి చేసినాను, అవి బ్యాగులో పెట్టినా అవి తీసుకొని వెళ్ళి పిల్లలకు తినిపించుకుంటా జాగ్రత్త అమ్మ, భద్రం ఉండు.
సరే అమ్మా, మరి జాగ్రత్త. మరి నువ్వు నాయన ఆరోగ్యంగా భద్రంగా చూసుకోండి ఆరోగ్యము. ఏం కావాలే మళ్ళీ వస్తుంటాము. జాగ్రత్తగా ఆరోగ్యం చూసుకొని జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చిన్నది బాగాలేకుండా చూపించుకోండి దవాఖాన, ఇప్పుడు అట్లే ఇంట్లో నుండి ఉండకుండా. సరేనమ్మా? సరే అమ్మ, జాగ్రత్త మరి, బాయ్.
ఓయమ్మ ఇలా కాబట్టి కారిపోతే కట్టలు కట్టలు ఇచ్చింది చూడు. అదే మా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చినారంటే ఎవరు కుదరకొచ్చుకోండి అది ఇదని మాట్లాడేది. చూడు ఏమైతే వీళ్ళ పిల్ల బిడ్డ పిల్లల పోయమ్మ, మా ఆయన సుత్తినాడు పెట్టడు.
మా అమ్మ కూడా చూడు, మా పిల్లలకైతే ఏది కూడా అందు, పెద్ద బిడ్డ పిల్లలకైతే ఏమి ఇచ్చిందో చూడు.
సరే దేవాంశమ్మ, సుజాత పోయేస్తా అమ్మ, జాగ్రత్త మరి.
సరే సరే పోయిరండి.
సరే స్వాతి, సరే అమ్మా, పోయిరండి పోయిరండి.
భద్రమమ్మ, జాగ్రత్తగా పోయి రండమ్మ స్వాతి, పిల్లలతో జాగ్రత్త. అల్లుడు గారు మీరు కూడా అందరు జాగ్రత్తగా భద్రంగా.
సరే మామయ్య, సరే మరి జాగ్రత్త, అందరూ భద్రం పైలం పోయేస్తాం మరి. సరే అమ్మా స్వాతి, జాగ్రత్త. సరే అమ్మా, బాయ్ బాయ్. జాగ్రత్త అమ్మ, ఆరోగ్యం జాగ్రత్త చూపించుకొని జాగ్రత్తగా మంచిగా టయానికి తిను. సరే అత్తయ్య మామయ్య, ఆ పక్కన బైక్ పార్క్ చేసిన కదా, ఇంకా బైక్ ఎక్కేసి మేము వెళ్ళిపోతాం మరి. బాయ్.
సరే సరే నాయన, భద్రం నాయన, భద్రమమ్మ భద్రం, బండి మీద నేను ఎదురొస్తాను. సరే సరే రాండి పోదురు.
సరే అత్తమ్మ వెళ్ళేస్తాం మరి, మామయ్య వెళ్ళేస్తాము. సరే అమ్మ వెళ్ళేస్తాం మరి, బాయ్.
సరే అమ్మమ్మ బాయ్ మరి.
బాయ్ అమ్మమ్మ తాతయ్య, బాయ్ బాయ్ అమ్మ, బాయ్. భద్రం భద్రం, జాగ్రత్త పోయి రండి మరి. బాయ్ రా మరి, బాయ్ బాయ్, పోయి రండి, బాయ్ బాయ్. చాలా బాధగా ఉందయ్యా, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేద్దాము మనం? ఉండి కూడా ఏం బాగుంటుంది? వాళ్ళేమో అమ్మమ్మ అమ్మమ్మ అని చెప్పి నా చుట్టూరా తిరిగిళ్ళు. ఇప్పుడు ఏం చేయాలయ్యా? వాళ్ళేమో వెళ్ళిపోయారు, ఇప్పుడు ఏం చేసేమి?
సరే సరేలే రంగా, ఇంకా పిల్లలు అన్నాక వస్తారు వెళ్తారు, మనం ఇంకా బాధను భరించాలి మరి.
హాయ్ దోస్తులు, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ రోజుతో ఈ సిరీస్ అయిపిస్తున్నాము. ఓకే బాయ్ దోస్తులు. హాయ్ దోస్తులు, ఈ వీడియో చూసుకుంటే ఫన్నీగా బాగుంటుంది. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు మరెన్నో తీసుకొస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ సిరీస్ ఇంతటితో ముగించేసేస్తున్నాం. Okay bye friends, next video next కలుసుకుందాం.